చేస్తుంటారు. ఈ ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇంకా రెండు నెలల కాలంలో ఇంకానైనా బుద్ధి తెచ్చుకొని మా దీని మాకు మాకు ఇచ్చే నిధులు ఇచ్చి మా పంచాయతీలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మేము ఈ మీడియా ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒక డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎన్ని అనేక సమస్యల మీద పరిష్కారం దిశలో పోతున్నారని నరేంద్ర మోదీ గారు కూడా అనేక సార్లు చెప్పుకుంటూ ఉంటారు, మనం చూస్తున్నాం. కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్న సర్పంచులు మాత్రం ఇంత ఇబ్బంది పడుతుంటే మీరు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఈ ఈ ఎలక్షన్లో మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళు చిన్న దొంగ అయితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెద్ద దొంగగా కూడా మేము మా సర్పంచులను ఈ నినాదాన్ని కూడా ప్రతి పంచాయతీలో కూడా మేము వినిపించడం జరుగుతుంది. మీరు కూడా భారీ మూల్యాన్ని చెల్లించుకుంటారు. ఏ పరిస్థితుల్లోనూ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా మా నిధులు మాకు ఇచ్చి ఆ తర్వాత మీరు ఎలక్షన్కు పోవాలని కూడా ఖచ్చితంగా ఈ మీడియా ద్వారా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ సర్పంచుల సంఘం దీంతో.
బ్రీఫ్గా నా ఉండండి, మైకులు పట్టుకోండి.
బలంగా చెప్పిన
బ్రీఫ్గా మాట్లాడండి, బ్రీఫ్గా మాట్లాడండి చాలు. నువ్వు చేయొద్దులేనా, ముందుకు రానా, నువ్వు వెనక్కి వెనక్కి పోతా ఉంటే మైకులు ఎట్లా ఎత్తుకొచ్చేస్తావా?
ముందుకు రానా, ముందుకు రానా, ముందుకు రానా.
అంతే, ఇక్కడ చూడు, కెమెరా చూడు.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ల ముందు మా పంచాయతీరాజ్ వ్యవస్థ అనేటువంటి మా బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఈరోజు నిరసన దీక్ష తెలియజేయడం తెలపడం తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారాలు, నిధులు, విధులు, అధికారాలు అన్నింటినీ కూడా దోచేసుకుని, అంటే విధులైతే మా విధులు దాదాపు అన్ని పంచాయతీల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఈ వాలంటీర్లు తీసుకొచ్చి, ఈ సచివాలయాలు తీసుకొచ్చి మా నెత్తిన పెట్టి మమ్మల్ని ఉత్సవ విగ్రహాలు చేసినారు. ఈ రోజు వాలంటీర్కి ఉండే విలువ కూడా సర్పంచ్కి లేదు. అదేవిధంగా విధులు, నిధుల కోసం వస్తే ఈ నిధులు కేంద్ర ప్రభుత్వం పంపించే నిధులు పద్నాలుగు పది ఆర్థిక సంఘం నిధులు దాదాపు తొమ్మిది వేల కోట్లు వస్తే దీనంతా కూడా దారి మళ్ళించుకోవడం జరిగింది. అదేమిరా అని అడిగితే మీ కరెంటు బిల్లుకు జమ చేసుకున్నామన్నారు. మాకు ఏ రోజు కానీ ఎక్కడ కానీ ఒక మీటర్ పెట్టి పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. ఎక్కడ కానీ ఈ కనీసము ఒక బిల్లు, ఒక డిమాండ్ నోటీస్ కానీ ఒక బిల్లు కానీ మాకు ఇచ్చిన పాపాన కూడా లేదు. సరే పోనీ మీరు డబ్బు దోసుకున్నారు, ఈ డబ్బుకు మాకు ఒక బిల్లు ఇవ్వండి అంటే ఆ బిల్లు ఎక్కడ వాళ్ళు కనీసం వీళ్ళు చెప్తాను కరెంట్ వాళ్ళు కూడా మేము కరెంటు తీసుకున్నామని ఆ కరెంటు ఏ విధంగా తీసుకున్నారో మాకు తెలియపరచడం కూడా లేదు ఈ సర్పంచులకు. దాదాపు ఈ సర్పంచులు అందరూ మేము అరిచి కొట్టుకుంటా ఉంటే కూడా ఇప్పుడు ఏదో కొద్ది గొప్పల మా డిమాండ్లు అట్లా కొంత డబ్బు వేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కేంద్రం పంపించే డబ్బు నిధుల్లో నుంచి ఆ డబ్బు ఆ నిధులు కూడా ఈరోజు మళ్ళా ఈ విద్యుత్తుకే మళ్ళీ బిల్లులకు నలభై పర్సెంట్ చెల్లించండి. వేసిండే అంటే ఒకటి రెండు లక్షల రూపాయలు వేసి దాంట్లో నలభై పర్సెంట్ అంటే ఎనభై వేలు వాళ్ళకే వెళ్ళిపోతుంది. మళ్ళీ ముప్పై పర్సెంట్ ఈ ఈ చెత్త దోస్తలు వాళ్ళ వాళ్ళ గ్రీన్ అంబాసిడర్లు వాళ్లకు ఒక థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఈ మాకు ఆర్డర్ వేసి అలాగాని ఆ రెండు ముందు చేయకపోతే మీకు డబ్బు నిధులే ఇవ్వము అని దానికి కూడా ఆంక్షలు విధించినారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు మైనింగ్ సెస్ కానీ, ఎంటైల్మెంట్ ట్యాక్స్ కానీ, ఇటువంటివి తలసరి గ్రాంట్ కానీ, రిజిస్ట్రేషన్ ఫీజు కానీ, మా గ్రామాల నుంచి వచ్చేటువంటి ఈ నిధులన్నీ కూడా ఈ ఈ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు ఈ మూడు సంవత్సరాల నుంచి దాన్ని కూడా దారి మళ్లించుకోవడం జరిగింది. కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించిన డబ్బు కాదు, అది కేంద్ర ప్రభుత్వం పంపించే పదహైదు ఆర్థిక సంఘ నిధులు కానీ, ఈ కేంద్రం నుంచి మన ప్రజలు రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి నిధులన్నీ కూడా ఈ పని పనుల రూపంలో వచ్చే నిధులన్నీ కూడా వీళ్ళు దారి మళ్లించుకొని మా దగ్గర నుంచి ఈ సర్పంచుల్ని ఈ ఉత్సవ విగ్రహాలు చేసి గ్రామీణ గ్రామీణ ప్రజల్ని ఎటు లేకుండా వాళ్ళని కూడా సర్వనాశనం చేసి ఈ గ్రామాలు అనేటువంటి వీటిలో కనీసం డ్రైన్లు శుభ్రం చేసుకోలేక, కనీసం బ్లీచింగ్ చల్లుకోలేక, కనీసం వాటర్ ట్యాంకులు శుద్ధం చేయలేక, బోర్లు మరమ్మతులు చేసుకోలేక, పైప్ లైన్లు ఏదైనా ఉంటే అవి మరమ్మతులు చేసుకోలేక, ఇటువంటివి ఎన్నో కూడా ఈ ప్రజలు ఇబ్బంది పడి ఈ సర్పంచులు ఈ ప్రజలకు ఇచ్చిన మాటకు సమాధానం చెప్పుకోలేక వీళ్ళంతా కూడా అప్పులు చేసి ఈ మేము ఈ పనులన్నీ చేస్తూ ఉంటే ఈ అప్పులు తీర్చుకోలేక ఎంతోమంది సర్ప సర్పంచులు మొన్ననే మీరు చూశారు, నిన్న చూశారు, ఒక అతను చనిపోయినాడు. ఈ విధంగా ఎంతోమంది సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటుంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చలనం అయితే కనిపించలేదు. అదే చెప్తాము, మేము దాదాపు పదమూడు వేల మంది సర్పంచులు ఉన్నాము ఈ రాష్ట్రంలో. మేము ప్రతి ఒక్కరూ మేము మాకు ఎప్పుడైతే మాకు ద్రోహం చేస్తారో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపేదానికి కూడా ఈ సర్పంచులు అందరూ కూడా ఐక్యత ఐక్యంగా పోరాటం చేసి గద్దె దింపుతామని కూడా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేది కాదు, కనీసం శాసనసభ్యుడు కూడా కాకుండా అదే కుప్పంలో నుంచి ఏ నియోజకవర్గం నిలిచినా కూడా అక్కడంతా కూడా మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మా సర్పంచులంతా కూడా మాట కట్టు మేము పని కట్టుకుని ఈ ఇదే విధంగా మేము పోరాటం చేసుకుంటూ ముందుకు పోతామని కూడా తెలియపరుచుకుంటున్నాం. ఇప్పటికైనా కనీసం కను విప్పు చేసి కనీసం ఉండే డబ్బుని కూడా విద్యుత్ బకాయిలకు మళ్ళీ మళ్ళిస్తూ ఉన్నాడు. అది కూడా నా ఆపితే కొంతవరకు బాగుంటుంది, లేదంటే మాత్రం మూల్యం చెల్లి చెల్లించుకోక తప్పదు అని కూడా మనం చేస్తాం.
ఎన్ని రోజులు చేస్తున్నారు నిరాహార?
ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఒక్కరోజే నిరాహార దీక్ష చేస్తూ రాబోయే నాలుగైదు రోజుల్లో మా ప్రణాళిక సిద్ధం చేసుకుని విజయవాడలో పోయిందని అక్కడ కూడా ఆమరణ నిరాహార దీక్ష ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేద్దాం.
ఈరోజు ఒక్కరోజే.
సర్పంచ్లతో మేము ఐక్యమయ్యి పోరాటం చేస్తూ సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత, సర్పంచ్ ఐక్యత. మా నిధులు మాకు వెంటనే, మా నిధులు మాకు వెంటనే.